వందనాలండి. ఈరోజు కొత్త నెల September 1 యెషయా గ్రంథం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. యెషయా 41వ వచనంలో యెహోవా సెలవిచ్చెను, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి. ఈ గ్రంథము చరిత్ర గ్రంథాలు, కావ్య గ్రంథాల తర్వాత ప్రవక్తల గ్రంథాల్లోనికి మనం వెళ్తూ ఉన్నాము. ప్రవక్తల గ్రంథాలు, పెద్ద ప్రవక్తల గ్రంథాలు, చిన్న ప్రవక్తల గ్రంథాలు అని రెండు రకాలుగా ఉన్నాయి. అంటే పెద్ద ప్రవక్తలు అంటే వాళ్ళు ఏదో గొప్ప గొప్ప వాళ్ళని కాదు, వాళ్ళు రాసిన గ్రంథాల నిడివి చాలా ఎక్కువగా ఉంటుంది. మొదటి 5 పెద్ద ప్రవక్తల గ్రంథాలు అంటారు. యాక్చువల్గా ఇక్కడ ఉండేది 4 ప్రవక్తలే, నలుగురు ప్రవక్తలే: యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు. విలాప వాక్యాలు యిర్మీయా రాసిందే కాబట్టి అది కూడా దీంట్లో ఇంక్లూడ్ అయ్యింది. దీంట్లో దేవుడు ఎన్నుకున్న ప్రవక్తలు పవిత్రంగా జీవిస్తూ దేవుణ్ణి హత్తుకొని జీవిస్తారు. వారు దేవుని స్వరంగా ఉన్నారు. దేవుడు వారికి ఇచ్చిన సమాచారాన్ని, సందేశాన్ని నిర్భయంగా ప్రజలకు అందిస్తారు. అదే వాళ్ళ గొప్పతనం. వాళ్ళు దేవుని కోసమే జీవిస్తారు. దేవుడి మాటలు ప్రజలకు ఇచ్చేదానికే వాళ్ళని ప్రవక్తలు అన్నారు. యెషయా గ్రంథాన్ని హెబ్రీ ప్రవచనాలలో ఎవరెస్ట్ శిఖరము అంటారు. అంత గొప్పదన్నమాట. ఇది సూక్ష్మ రూపంలో ఉన్న పూర్తి బైబిల్. మొదటి 39 అంటే ఎందుకు పూర్తి బైబిల్ అన్నారంటే దీంట్లో 66 అధ్యాయాలు ఉన్నాయి. 66 అధ్యాయాలు, 66 బుక్స్ ఉన్నాయి కదా బైబిల్లో, దాంతో కూడా దాన్ని పోలుస్తున్నారనమాట. మొదటి 39 అధ్యాయాలలో దేవుని నీతి, పవిత్రత, తీర్పు గురించి ఉన్నందున పాత నిబంధనలోని 39 గ్రంథాలను తనలో ఇముడ్చుకుంది. అపవిత్రత, విగ్రహారాధనతో నిండి ఉన్న ప్రజలకు తీర్పును ప్రవక్త ప్రకటిస్తూ ఉన్నారు. మొదటిగా యూదా దేశము, తర్వాత దాని ఇరుగు పొరుగు రాజ్యాలు, చివరిగా ప్రపంచం యావత్తు దేవుని సరిదిద్దు చేతి కింద అందరూ మూలగాల్సిన అవసరం ఉంది అని ఈ గ్రంథం చెప్తుంది. కానీ చివరి 27 అధ్యాయాలు దేవుని మహిమ, కనికరము, కృప ఉండి నూతన నిబంధనలోని 27 గ్రంథాలను పోలి ఉంది. అక్కడేమో తీర్పు, ఇక్కడేమో మిగతా అధ్యాయాల్లోనేమో కృప. మనం కృపాకాలంలో ఉన్నాం, నూతన నిబంధన కాలంలో ఉన్నాం. దాన్ని గురించి ప్రవచనాలన్నీ కూడా ఆ భాగంలో రాయబడి ఉన్నాయి. రక్షకునిగా ఈ లోకానికి వచ్చి శిలువ మరణం పొంది ఆ తర్వాత ఘనత పొందిన మెస్సయ్యను గురించిన ప్రవచనాలు ఇందులో ఉన్నాయి. క్రీస్తుపూర్వం 740 నుంచి 680 వరకు ఆ కాల వ్యవధిలో జరిగిన సంఘటనలు దీనిలో గ్రంథస్థం చేయబడ్డాయి. యెషయా నలుగురు రాజుల కాలంలో పరిచర్య చేశాడు.
యెషయా గ్రంథం యొక్క ఉద్దేశాలలో ఒకటి యూదా, ఇజ్రాయేలు దేశాలు, వాటి చుట్టూ ఉన్న దేశాల పాపాలను ప్రకటించి దేవుని ఉగ్రత తీర్పు రాబోతుంది అని హెచ్చరించుట. పాపం అనే పదానికి వాడాల్సిన హెబ్రీ పదాలు అన్నీ కూడా గ్రంథకర్త ఉపయోగించాడు. ఇంకొక ఉద్దేశము దేవుని ప్రజలపై రాబోయే వినాశనమును పక్కకు తొలగించుటకు, వారిని విధేయత వైపుకు మళ్లించుటకు చేసిన కృషి. ఇది కొంతవరకే సఫలమైంది. అన్నిటికంటే ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే ఇజ్రాయేళ్ల శేషముకు నిరీక్షణ, నిబంధన వాగ్దానము ఉంది అని పునాది వేయుట. అందుకే ఈ గ్రంథంలో ఎక్కువగా పునరుద్ధరణ, విమోచన వాగ్దానాలు ఉన్నాయి. మెస్సయ్య తప్పనిసరిగా వస్తాడని, ప్రపంచమంతా రక్షింపబడుతుందని, శ్రమలు ఉన్నా కూడా చివరికి విజయం దేవుంది అని నిరీక్షణ ఈ గ్రంథంలో చక్కగా చెప్పబడింది. యెషయా అనే మాటలోనే యెహోవా రక్షించును అనే అర్థం. ఆ పేరులోనే ఈ గ్రంథం యొక్క ఉద్దేశం అర్థమవుతుంది. ఈ గ్రంథంలో 53వ అధ్యాయము దీనికి తాళపు చెవి వంటిది. ఈ 53వ అధ్యాయంలో యేసుప్రభు శ్రమలన్నీ కూడా ప్రవచనాత్మకంగా చెప్పబడి ఉన్నాయి. లెంట్ పీరియడ్లో ఎక్కువగా ఈ భాగము చదువుతూ ఉంటారు. నూతన నిబంధనలో నెరవేరిన అనేక ప్రాయశ్చిత్త బలి, మెస్సయ్య ప్రవచనాలు ఇందులో ఉన్నాయి. పాత నిబంధనలో దేవుని సందేశాలు ప్రవక్తల ద్వారా వచ్చేవి, కానీ ఈనాడు వాక్యమై ఉన్న దేవుడే బైబిల్ రూపంలో మన యొద్ద ఉన్నాడు. దేవుని తలంపులు, చిత్తము వాక్యం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, యెషయా గ్రంథం ద్వారా అనేక సత్యాలు మాకు బోధించారు నాయన. మేము కూడా చదివి అర్థం చేసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.